రెండు రోజుల నుంచి యాక్షన్ మినిస్టర్ అక్కడ ఉన్నారు మేమందరం మీకు వచ్చాం ఫోన్లు చేసుకున్నాం అందరికి ఫోన్లు చేసాం నేను ఫోన్ చేయను ఎవరు లేరు ఆయన సోహన్ రెడ్డి గారు ఫోన్ చేశారు డీజీపీ చేశారు చీఫ్ సెక్రటరీ చేశారు మైనింగ్ డిపార్ట్మెంట్ చేశారు మేము అడిగేది ఒకటే ఎవరైనా సరే జిల్లా బాసిగా మీరు కావచ్చు మైనింగ్ కూడా కావచ్చు అడిగి రండి వచ్చి ఇది లేగలని చెప్పండి మేము నోరుతే ఒట్టు లేదు ఇన్లీగల్ అయితే యాక్షన్లీగల్ కూడా చెప్పలేని పరిస్థితి అంటే ఇంతకంటే బాధాకరం ఏంది ఎంత దానివల్ల వల్ల అధికార యంత్రాంగమే ప్రజల్లో ఎలాంటి సంకేతాలు పోతాయండి నేను చెప్పేది రెండు నెలల గవర్నమెంట్ ఇది బాహటంగా చెప్తా అనుకో అక్కడ మీరు మీకు రాజకీయ సమంధం లేకుండా పోవచ్చు కానీ ఇది రెండు నెలల గవర్నమెంట్ ఇది వాళ్ళకి తెలుసు ఆ విషయం అందుకే బరి తెగించేస్తారు బట్ అధికారుల కెరీర్ ఎంతో ఉంది ఉజ్వలన కెరీర్ ఉంది మీకు మీరెందుకు ఎందుకు గమ్ము ఉండాలా పని చేస్తాం జేసీ గారు డీడీ గారు వస్తున్నారంట సైడ్ ఉన్నాము అంటే చాలా మంది ఉన్నారు కదా వాళ్ళు ఎందుకు సఫర్ కాదు సైడ్ ఉంటాము డీడీ గారు అనేది మేము కదలం జేసీ గారు அப்படே அப்படே இது ஈடி காரி இது ஆலடி மாசம் அணி காது சோமாரம் ஸ்பந்தன உண்டாள் சே அஜித் இப்போ பக்கம் டம் ஈடி காரி வந்து மாட்டாடி கௌரவம் பரிக்கார

నీకు మొత్తం ముందు పాత్రలు కానీ అన్నీ ఉన్నాయి లెటనేటర్స్ అన్ని ఉన్నాయి చూడండి నువ్వు చూడాలి నీకే చూడాలి మీరు సో రెండు రోజుల నుంచి మీడియా అన్నీ వస్తుంటే తమరు పోయి దాన్ని విసిట్ ఏమి డిపార్ట్మెంట్ మీకు ఒక డిపార్ట్మెంట్ యు ఆర్ హెడ్ కి డిపార్ట్మెంట్ రైట్ డబ్బులు అది కాదు మేము అడిగేది అక్కడ దానికి పర్మిషన్ లేదు లేదని లేనప్పుడు అక్కడ ఉన్నాయి లేనప్పుడు అక్కడ బండి ఉన్నాయి మీరు రండి ఇప్పుడు వచ్చి సీజ్ చేయండి దాన్ని యూ హ్యావ్ దట్ అథారిటీ ఆర్ నాట్ లేకపోతే ఉందా అని మీ సాక్షిగా మీడియా సాక్షిగా డి గారు ఏం చెప్పారు పర్మిషన్ లేదు అన్నాడు పర్మిషన్ లేని దగ్గర నలభై వాహనాలు పేరు సామాగ్రి పెట్టున్నారు రెండు రోజుల నుంచి చంద్రమోహన్ అక్కడే ఉండాలి మేము చెప్తున్నాం దానికి విజిలెన్స్ అందకు ఇప్పుడు దొమతన జరిగింది కానిస్టాల్ పట్టుకో చప్పం లేదు పట్టుకోండి సరే చెప్పు రండి పదండి మనం వస్తాం ఆయన ఆయనకి ఎప్పుడు సార్ వచ్చేది ఇప్పుడు రమ కదా ఇప్పుడు మేం అడిగేది ఏందంటే యూ టేక్ ఆల్ ది అథారిటీ మీకు ఏమేమి ఆయనకి పర్మిషన్స్ ఇయాలూ యు కమ్ విత్ ది టోటల్ ఫోర్స్ ఇప్పుడు అన్ని దేర్ బ్రో అన్ని బండిలు హెలికప్టర్ కుమార్ చేస్తారు దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు ఇది రెండల గవర్నమెంట్ మీకు ఎంతో కెరీర్ ఉంది రెండోది మీరు ఏదైతే మాట చెప్పారో రుస్తుంజీమానికి పర్మిషన్ లేదు అది ఇల్లీగల్ క్వారింగ్ అది స్మగ్లింగ్ అది ఏమైనా చెప్పారో అది మీడియాలో మొత్తం రికార్డ్ అయింది జేసీ గారు సాక్ష్యం డిఆర్ఓ గారి సాక్ష్యం ఇప్పుడు మీరు సరే మాతో వచ్చారా మీకు ఇబ్బంది అయితే మీరు మాకు చెప్పండి ఎన్ని గంటల లోపు మీరు అక్కడికి వెళ్ళి అంతకంటే కాదు కదా కోట్ల రూపాయలు కదా రెండోది పక్కన గిరిజన ఫ్యామిలీస్ ఉన్నాయి ఆ గిరిజన ఫ్యామిలీస్ లోకి వీళ్ళు బ్లాస్టింగ్ చేస్తుంటే రాళ్ళు పడుతున్నాయి ఎవరు చనిపోతే ఎంత పెద్ద ఇష్యూ ఉంది మీరు ఆలోచించండి ఎస్టీ కమిషన్ ఎస్టీ కమిషన్ రావచ్చు ఎస్టీ కమిషన్ రావచ్చు అందులో కోర్టు ఆర్డర్ ఉంది మీరే చెప్తారు ఇల్లీగల్ క్వారింగ్ అని స్వయంగా జిల్లా జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో మీడియా సమక్షంలో ఇల్లీగల్ క్వారింగ్ అని మీరు ఒప్పుకున్న తర్వాత మీరు ఏం చేయాలా వెంటనే వచ్చి సీజ్ చేయాలి అది అందరికి గౌరవం జేసీ గారికి గౌరవం మా అందరికి మీ అందరికి ప్రభుత్వానికి గౌరవం అట్లా కాకుండా మీరు వేరే మాటలు చెప్పడం దయచేసి మీరు టైం పన్నెండు పదిహేను ఓకే మేము ఏదో రమ్మంటాం మేము మీతో వస్తానంటాం అది కరెక్ట్ రోడ్ కాదు మేము కాదంటాం అక్కడికి జస్ట్ ఫార్టీ మినిట్స్ జర్నీ మునుగోడు రోడ్డు బాగాలేదు రోడ్ బోన్ ఫార్టీ మినిట్స్ జర్నీ టైం ట్వల్ అయింది జస్ట్ వన్ టూ చెప్పండి రెండు గంటలు యాక్షన్ తీసుకుంటాం ఈరోజు తీసుకుంటాం ఈరోజు తీసుకుంటాం చెప్తే మేము కూడా అంటే మీతో మీతో పోలీస్ డిపార్ట్మెంట్ స్పష్టంగా ఏం చెప్తుందంటే సార్ మైనింగ్ ఒక మాట మా ధైన్ చెప్తే మొత్తం ఫోర్స్ ఇస్తా ఉంటారు అవునా కదా రెండోది ఆడ జరిగే పెరుగు సామగ్రి ఉందంటే దాని అర్థం ఒక మైనింగే కాదు మైనింగ్ రెవెన్యూ పోలీసు ముగ్గుద్ది బాధ్యత స్వయంగా జేసీ గారే రెవెన్యూ హెడ్ ఇక్కడ ఉన్నారు మొత్తం అంతా ఇంత పెద్ద యంత్రాంగాన్ని పెట్టుకుని మీరు అధికార యంత్రాంగం లేదంటే కరెక్ట్ ఓ ఈ రోజు ఈ రోజు మేము వింటాం సీజ్ చేశారని చెప్పారు రెండో రిడీ గారు సీజ్ చేయమనే చెప్తా మీరు అక్కడికి వెళ్ళి అయ్యా ఇది లీగల్ క్వారింగ్ అని చెప్పినా ఒక అభ్యంతరం చెప్పే ఛాన్స్ మీకు లేదు కారణం ఏంటంటే మీడియా సమక్షంలో జేసీ గారి సమక్షంలో డిఆర్ఓ గారి సమక్షంలో జిల్లా అధికారుల సమక్షంలో ఒప్పున్నారు ఇలీగల్ క్వారింగ్ అని కాబట్టి మీరు యాక్షన్ తీసుకోండి మీరు ఇబ్బందులు పడద్దు దయచేసి ఒక బ్రదర్లా ఒక ఎమ్మెల్యేగా చెప్తుండ ఒక బ్రదర్లా మీకు చెప్తున్నా అంతకంటే ఎవిడెన్స్ ఏం కావాలి చూడండి అది చూస్తుంటే ఏదో నక్సల్స్ దాని మీద దాడి చేసినట్టు ఉందా లేదు కదా రెండు మైనింగ్ వచ్చాడు మీడియా ముందు ఏం చెప్పాడు నాలుగు రాష్ట్రాల్లో మైనింగ్ చేస్తున్నాను నేను నక్సల్స్ ప్రాంతంలో కూడా చేస్తున్నాను ఎక్కడ నాకు సమస్య రాలేదని చెప్తున్నాడు కోర్టు రెండు డబ్బులు డబ్బులతో పాటు పక్కన గిరిజన ఫ్యామిలీస్ ఉన్నాయి ఇల్లీగల్ గా నాస్టింగ్ చేస్తుంటే ఎలాంటి కాస్ట్యూమ్స్ తీసుకున్నట్టే కదా వాళ్ళ నష్టం జరిగితే పరిస్థితి ఇప్పటికే వాళ్ళు పైన పడుతుంది పిల్లలు ఏడాస్తున్నారు వాళ్ళు ఏడస్తే మీడియా ముందు చెప్పారు ఎక్స్ మినిస్టర్ రెండు రోజుల నుంచి సాక్ష్యాలతో ఉంటే ఇంకా మీరు కదలుకుంటే డీడీ గారు మీ సమక్షంలో వారు ఒప్పుకున్నారు డీడీ గారు ఒప్పుకున్నారు ఈ రోజు చేసుకుంటారు ఈ రోజుగా యాక్షన్ తీసుకోకుండా ఉంటే వారి మీద మీరు యాక్షన్ తీసుకోవచ్చు పది పదిహేను ప్రాంతాల చేస్తారు సార్ మీరు కావచ్చు వాడ్ కావచ్చు ఇసుక కావచ్చు గ్రావెల్ కావచ్చు సహజ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు ముఖ్య నేతలు తెగించి వీధుల్లోకి వచ్చే స్మగ్లింగ్ చేస్తున్న తీరు సైదాపురంలో అటు గూడూరు ప్రాంతంలో వాడ్ ప్రభుత్వ స్థలాల్లో సైతం ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా వాటి తరలించే తీరు వందల కోట్ల ప్రజాధనాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు పొల్లగడుతున్న తీరు అన్నిటికీ మించి మరీ బరి తెగించిన విధంగా పొదలకూరు మండలం సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలంలో తాడిపర్తి గ్రామంలో ఏదైతే రుస్తుంజీ మైన్ ఉందో ఆ మైన్ కి పర్మిషన్ లేవు ఆ మైన్ ఓనరు పర్మిషన్ కావాలని లెటర్ పెట్టుకుంటే పర్మిషన్ ఇవ్వకపోగా ఆ యొక్క మైన్ ఓనర్ ని తోసివేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు దాదాపు నలభై మిషన్లు కావచ్చు ట్రిప్పర్లు కావచ్చు అన్ని కూడా పెట్టి అక్రమంగా వందల కోట్ల పాల్చి పలుగొడుతూ ఉన్నారు దీని మీద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రెండు రోజులుగా అక్కడే ఉన్నారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రెండు రోజులుగా ఆ మైను వద్ద కూర్చొని రాత్రి వేళ అక్కడే నిద్రపోతూ ఆడే నిరవధిక నిరసన ధర్నా చేసి వారు అడుగుతూ ఉన్నారు అయ్యా ఇక్కడ పేలుడు సామాగ్రి ఉంది పక్కనే గిరిజన కాలనీ ఉంది పేలుడు సామాగ్రికి అనుమతి లేదు ఈ యొక్క దానికి అనుమతి లేదు మీరు రండి ఒక్క డిపార్ట్మెంట్ పొందించిన పరిస్థితి లేదు ఈ రోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నిరవధిక నిరసన ధర్నాకి మద్దతుగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారి నేతృత్వంలో మేమందరం కూడా విచ్చేసి ఉన్నతాధికారులను కలిసి చాలా స్పష్టంగా చెప్పాం మేము వచ్చేటప్పటికి మైనింగ్ అధికారులు మేము వస్తున్నాం అని తెలిసి రాలేదు మరో కారణమో నాకైతే తెలియదు కానీ జేసీ గారు మైనింగ్ డీడీ గారు వచ్చిన దాకా ఇక్కడి నుంచి కదలమంటే ఎట్టకర డీడీ గారిని పిలిపించారు డీడీ గారు మీడియా ముందు జిల్లా అధికారుల ముందు జిల్లా పార్టీ తెలుగుదేశం అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారు అడిగితే చెప్పినటువంటి సమాధానం ఆ యొక్క తాడిపర్తి మైన్ కి లీజులు లేవు తాడిపర్తి మైన్ లో జరిగే క్వాడ్ అది స్మగ్లింగే అది అక్రమమే అది ఇల్లీగలే అని చాలా స్పష్టంగా జిల్లా జాయింట్ కలెక్టర్ గారి ముందు డిఆర్ఓ గారి ముందు మీడియా ముందు అధికారుల ముందు జిల్లా తెలుగుదేశం నాయకుల ముందు డీడీ గారు మైనంగ్ డిడి గారు ఎంతకంటే దుర్మార్గం ఎందుకు చర్యలు తీసుకోవాలంటే వారు చెప్పిన సమాధానం మీరే ఉన్నారు గట్టిగా మాట్లాడితే చివరికి వారు చెప్పింది ఏమిటంటే ఈ రోజు సాయంకాలం లోపు చర్యలు తీసుకుంటా ఉన్నారు నేను చాలా స్పష్టంగా అధికారులు చెబుతూ ఉన్నా అక్కడ జరిగిందంతా జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో డిఆర్ఓ గారి సమక్షంలో మీడియా సమక్షంలో మైనింగ్ అధికారులు దాడి పట్టులో జరిగేది అక్రమ్యూ మైనింగ్ అని స్పష్టంగా అంగీకరించారు చర్యలు తీసుకుంటా ఉన్నారు ఒకవేళ చర్యలు తీసుకుంటే అర్సం వ్యక్తం చేస్తాం చర్యలు తీసుకోకుంటే ఈ యొక్క వీడియో రికార్డులు ఆడియో రికార్డులు మొత్తం తీసుకెళ్లి హైకోర్టు ని ఆశ్రయిస్తాం దీని మీద జిల్లా స్థాయిలో పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నారు